Hello అందరికీ, welcome to life of Lekha. అందరు ఎలా ఉన్నారు? పెళ్ళిళ్ళు అంటే హడావిడి, చుట్టాలు, ఆర్భాటం ఉంటేనే అందం. పసుపు కొట్టడం దగ్గర స్టార్ట్ అయ్యి నలుగు, మంగళ స్నానం అంటూ ఒకదాని తర్వాత ఇంకోటి వస్తూనే ఉంటాయి. సో ఈ రోజు నా కజిన్ నలుగు వేడుక అయిపోయి మంగళ స్నానం అయితే మొదలు పెట్టాం. మేము చేసిన అల్లరి, చిలిపి పనులు ఒక్కటి కాదు, రెండు కాదు, బోలెడున్నాయి. అవన్నీ మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఆగండి ఆగండి, ఇంతకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకుండా ఉంటే ఒకసారి మన ఛానల్ చూసి నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
అండ్ పిచికారీ కూడా పెట్టారు వాటర్ కొట్టడానికి. సో యా, ఎప్పుడో హోలీ అప్పుడు ఆడతాం అనమాట, మళ్ళీ హల్దీకి వాడుతున్నాము. సో ఎలా ఉంటుందో చూద్దాము. సో ఇక్కడైతే పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టేస్తారు. అండ్ ఇక్కడ కూడా రోజ్ పెటల్స్ వేసారు. అండ్ వాటర్ వేసేస్తాం కదా, I think ఇదంతా టబ్ అంతా ఫిల్ అయిపోతుంది. అండ్ అలానే దీంతో పాటు మేము ఇక్కడ స్ప్రింక్లర్స్ అన్నది పెట్టించేసాం అనమాట. సో అదంతా సెరమనీ అయ్యాక ఇక్కడికి వచ్చేసి అంతా రెయిన్ డ్యాన్స్ ప్లాన్ చేసాము.
ఇద్దరు ఆడవాళ్ళు కలిస్తేనే నాలుగు మాటలు ఉంటాయి. అలాంటిది దగ్గర దగ్గరగా నలభై మంది అంటే చాలా విధానాలు, హడావిడి ఉంటానే ఉంటది. అది నార్మలేగా. సో మన పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టేసి ఎలా మొదలు పెట్టాలి అని డిస్కషన్స్ అయితే నడిచాయి. ఈ జనరేషన్లో ఒక పెద్ద వరం ఫోటోగ్రఫీ. మన చిన్న మెమరీస్ దగ్గర నుంచి పెద్ద మెమరీస్ వరకు అన్ని ఫొటోస్లో క్యాప్చర్ చేయొచ్చు. ఫోటోగ్రాఫర్స్ అయితే చాలా ఓపికగా ప్రతి ఒక్క చిన్న మూమెంట్ అయితే క్యాప్చర్ చేసేసారు. అండ్ మేము కూడా ఒక చిన్న ఫోటో సెషన్ అయితే అందరం కానిచ్చేసాము. ఆంటీస్, మేము, కిడ్స్ అందరము ఇన్వాల్వ్ అయిపోయామన్నమాట. అండ్ పెళ్లి కూతురికైతే ఫైనల్గా పసుపు అయితే పూసేసాము మేము కజిన్స్, ఫ్రెండ్స్ అందరం కలిసి. అండ్ మేమందరం అయితే చాలా పెద్ద కోతులం అనమాట. అంత ఈజీగా అయితే వదలం కదా, తనతో పాటు మేమందరం కూడా పసుపులో మునిగి తేలామన్నమాట. బట్ అదైతే చాలా హ్యాపీ మూమెంట్ అన్నమాట. మేమంతా ఇలా తోసుకుని పూసుకుంటా ఉంటే మా పేరెంట్స్ అయితే ఫుల్ టెన్షన్ పడ్డారనమాట. ఎక్కడ మేమేమన్నా చేసేసుకుంటామేమో, ఏమన్నా తగులుతుందేమో, అసలే జాగ్రత్తగా ఉండాలని చాలా టెన్షన్ పడ్డారు. బట్ వాళ్ళు కూడా మాతో వచ్చేసి వాళ్ళు కూడా పోయడం స్టార్ట్ చేశారు. ఇంకా అందరం పసుపు పూసేసాక మంగళ స్నానం స్టార్ట్ చేసేద్దాం అని చెప్పి అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేసారు. ఆ ముందుగా అయితే వాళ్ళ mother and father and sister అయితే స్టార్ట్ చేశారు.
చెమ్ము ఇంకోటి ఉంటే అప్పుడు అలా పెట్టచ్చు, లేకపోతే ఇద్దరు సరిపోతారు.
ఉండదులే. ఇంకా ఇంకా దాంట్లో ఎవరున్నారు? అన్న ఏంటే అలా అయితే
నాకు
అయ్యో, కళ్ళల్లో
లేక
మొహం మీద కొట్టొద్దు.
కొట్టకాకండి, మొహాలకు కొట్టకాకండి. ఆ, ఇంకంటే రండి.
వెనకాల వెనకాల.
రండి మా ఇంకా రండి. ఇంకా అయిపోయింది, దాంట్లో అయిపోయింది, రండి. అమ్మాయి ఉండండి ఒక నిమిషం. ఇంకా
మొహం మీద కొట్టు.
రండి, వస్తున్నా, అందరు పోయండి.
నీళ్ళతో, పిచికారీతో పెళ్లి కూతుర్ని అయితే తడిపి ముద్ద చేసేసాం. ఇక్కడ కూడా మన పనితనం చూపించకుండా ఉంటే ఎలా అని ఫీల్ అయ్యి డైరెక్షన్ అయితే పెళ్లి కూతురు నుంచి మిగిలిన కజిన్స్‌కి అయితే షిఫ్ట్ చేసేసాం. పాపం ఫోటోగ్రాఫర్స్ ఎంత చెప్తున్నా మేము పట్టించుకోకుండా ఏదో చేసి గోల గోల చేసేసాం. ఫోటోగ్రాఫర్స్ కష్టాలు అబ్బా! చాలా అండి. మనం ఏదో చేస్తా ఉంటాం. వాళ్ళేమో కరెక్ట్ పిక్చర్స్ క్యాప్చర్ చేయాలి, మనకి కరెక్ట్ ప్రొడక్ట్ ఇవ్వాలి అని ఎప్పుడు తపిస్తూనే ఉంటారనమాట. కానీ మేమైతే గోల గోల చేసేసి పాపం ఫోటోగ్రాఫర్స్ ఎట్లా కష్టపడ్డారో వాళ్ళ ఫోటోస్ వచ్చేదాకా మనకు తెలీదు. పాపం I feel really bad అనమాట వాళ్ళ కోసం అయితే. అండ్ మా దగ్గర నుంచి ఈ చిన్న కోతులైతే లాక్కున్నారు పిచికారీలు. గోల గోల మాకంటే ఎక్కువ గోల చేశారు. అసలు ఆపనే ఆపట్లేదన్నమాట. మాకు ముక్కుల్లో, చెవుల్లో ఎక్కడ పడితే అక్కడ కొట్టేశారు. అండ్ యెస్ ఇంకా మొత్తానికైతే ఫైనల్‌గా ఇంకా ముగించేసాము. అంటే వాటర్ చాలా చల్లగున్నాయన్నమాట. అండ్ అది వింటర్ కదా! అసలు పేరెంట్స్ అయితే చాలా టెన్షన్ పడ్డారన్నమాట. ఇప్పుడు మేమందరం ఇంత తడిచిపోయి ఇంకా జలుబు చేసిందంటే ఇంకా నెక్స్ట్ ఫంక్షన్స్ అన్నిటికి ఇంకా హోల్డ్ పడిపోతది అని చెప్పి. సో, బలవంతాన మమ్మల్ని ఆపిచ్చేసారు. అండ్ ఆ తర్వాత కొంచెం రెయిన్ డాన్స్ అయితే చేసాము. బట్ ఆ ఫోటోస్ అండ్ వీడియోస్ అయితే క్యాప్చర్ చేయడానికి కుదరలేదు. ఫుల్ అంతా స్ప్రింకిల్స్ వల్ల మొత్తం వాటర్ స్ప్రెడ్ అయిపోయింది. అండ్ కెమెరాలో ఛార్జింగ్ కూడా అయిపోయిందనమాట. సో, క్యాప్చర్ చేసే ఛాన్స్ అయితే మిస్ అయిపోయింది. But ఆహ్, it was a fun moment అనమాట. ఫ్యామిలీలో అందరు ఇన్వాల్వ్ అయ్యి డాన్స్ చేశారు. చాలా రిలాక్సింగ్‌గా అండ్ లైట్ హార్టెడ్‌గా అనిపించింది. ప్రతి ఒక్కళ్ళు ఫ్యామిలీలో మమ్మీ, డ్యాడీ, తాతయ్య, తాతయ్య కూడా ఇన్వాల్వ్ అయ్యి డాన్స్ చేశారు. ఆహ్, so, it was a heart filling moment అనమాట. చాలా అంటే చాలా మిస్ అయితున్నా ఇప్పుడు. ఆహ్, ఇండియా నుంచి వచ్చేసాక చాలా ప్రతి ఒక్క మూమెంట్ చాలా స్పెషల్ అండ్ ప్రెషియస్ ఉండే ఈ మ్యారేజ్‌లో అయితే. ఆహ్, నెక్స్ట్ అయితే ఇంకా ఈ సెషన్ అంతా క్లోజ్ చేసేసి పెళ్లి కూతుర్ని చేశారనమాట.
ఊడిపోతాయి మళ్ళీ.
ఆ ఊడిపోతాయి, మంట వస్తుంది.
కొంచెం టిల్ట్ చేయి.
ఇంకా చాలా ఎక్కువ లాక్కు రావు.
జూమింగ్ జూమ్ అవుట్ చేయనా? టూలో పెట్టినా. ఆ, కావాలా? జూమ్ కావాలి. జూమా? జూమే అంతే.
ఆ తర్వాత పెళ్లి కూతుర్ని నిండుగా అలంకరించి దంపతులు ఇంకా పెద్దవాళ్ళందరూ ఆశీర్వదించారు. అలా ఆహ్లాదంగా, అద్భుతంగా మంగళ స్నానం అయితే ముగిసింది. నెక్స్ట్ ఏ ఫంక్షన్ ఉంటదనుకుంటున్నారు? కమెంట్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వీడియో కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.